చాలా కాలం క్రితం పట్మోస్ అనే ద్వీపంలో జాన్ అనే వ్యక్తి ఉండేవాడు. ఒకరోజు అద్భుతమైన ఘట్టం జరిగింది. భవిష్యత్తులో ఏమి జరుగుతుందో చూపించడానికి దేవుడు అతనికి ఒక దర్శనం, ప్రత్యేక స్వప్నం ఇచ్చాడు. జాన్ దర్శనం అతనిని భూమిపై ఉన్న ఏదీ కాని అందంగా, గంభీరంగా ఉండే స్వర్గీయ సింహాసన మందిరంలోకి తీసుకువెళ్ళింది. అది తేజస్సుతో, వర్ణాలతో నిండి ఉండేది మరియు అతను ఎప్పుడూ చూడని జీవులతో కూడా ఉండేది. అక్కడే ఆ సమస్తం మధ్యలో యేసు ఉండేవారు. ఆ దర్శనం యేసు ఏడు ముద్రలతో మూసి ఉంచబడిన ఒక రహస్యమైన పుస్తకం వైపు వెళ్లడాన్ని చూపించింది. ఆ పుస్తకంలో భవిష్యత్తు రహస్యాలు ఉండేవి మరియు దానిని తెరిచి జాన్కు దాని విషయాలు వెల్లడించడానికి యేసు మాత్రమే యోగ్యుడు. మొదటి నాలుగు ముద్రలు నాలుగు గుర్రాల సవార్లు, జయం, యుద్ధం, కరువు, చివరగా మరణం ద్వారా సూచించబడ్డాయి. మొదటి ముద్ర తెరవబడినప్పుడు జయం ఒక అద్భుతమైన తెల్ల గుర్రంపై సవారు చేస్తూ వచ్చింది. అతను గెలవడం గురించే ఉండేవాడు కాబట్టి అతనికి కిరీటం ఉండేది, కానీ పోరాడి గెలవడం కాదు. అతని వద్ద విల్లు ఉండేది మరియు ప్రపంచాన్ని శాంతితో, సత్యంతో నింపాలని కోరుకునేవాడు. అయినా అతని మార్గం ప్రతిఘటన లేకుండా ఉండలేదు. అతను ముందుకు సవారు చేస్తున్నప్పుడు ప్రతి హృదయం గెలవబడటానికి సిద్ధంగా లేదని గ్రహించాడు. జయం యాత్ర ప్రపంచంలో కాంతి మరియు అంధకారం మధ్య జరిపే పోరాటం యొక్క ఒక దర్శనం. రెండవ ముద్ర విప్పబడినప్పుడు యుద్ధం ఒక జ్వలించే ఎరుపు గుర్రంపై పెద్ద కత్తిన ఊపుతూ వచ్చింది. యుద్ధం పూర్తిగా సంఘర్షణగా ఉండేది. అతను భూమి నుండి శాంతిని తీసివేయడానికి తన కత్తిని ఉపయోగించాడు. ప్రజలను ఒకరితో ఒకరు పోరాడేలా చేశాడు. చూస్తున్న ప్రతి చోటా ప్రజలు వాదించడం, పోరాడటం చేస్తున్నారు, శాంతిని కనుగొనలేకపోతున్నారు. మూడవ ముద్రతో కరువు ఒక నల్ల గుర్రంపై గంభీరంగా వచ్చింది. అందరికీ తగినంత ఆహారం లేదని చూపించే త్రాసులను అతను పట్టుకున్నాడు. ప్రతి భోజనం చాలా ముఖ్యమైనదిగా మారింది మరియు ప్రజలు ఆకలి బరువుతో బాగా ప్రభావితమయ్యారు. ఈ కాలం మానవత్వం యొక్క ఉదారత్వం మరియు దయను పరీక్షించింది. ప్రజలను ఒకరికొకరు సహాయం చేయడానికి ప్రోత్సహించింది. చీకటి సమయాల్లో కూడా పంచుకోవడం ఎలా కాంతిని తీసుకురాగలదో గుర్తుచేసింది. నాల్గవ ముద్ర ఒక చల్లని దృశ్యాన్ని వెల్లడించింది: మరణం. అతను ఒక వెల్లబోత గుర్రంపై హేడీస్ తోపాటుగా కనిపించాడు. వారు దుఃఖం యొక్క కాలాన్ని తెచ్చారు. చాలామంది ప్రజలు అనారోగ్యానికి గురయ్యారు మరియు వనరులు కరువుగా మారాయి. ప్రపంచంపై ఒక నీడను పడవేశాయి. ఈ సమయం ప్రతి ఒక్కరికి ఒకరికొకరు శ్రద్ధ వహించడం ఎంత ముఖ్యమో మరియు కలిసి గడిపే ప్రతి క్షణాన్ని పూర్తిగా ఉపయోగించుకోవడం గుర్తుచేసింది. కఠినమైన సమయాల్లో కరుణ యొక్క విలువను మనకు నేర్పింది. ఐదవ ముద్ర తెరవబడినప్పుడు జాన్ ఒక విచారకరమైన దృశ్యాన్ని చూశాడు. న్యాయం కోసం నిలబడిన ప్రజలు ఉన్నారు, కానీ దానికి గాయపడ్డారు. వారి స్వరాలు న్యాయం కోసం అరుస్తున్నాయి. వారి మంచితనం మరియు వారు మరచిపోబడరనే సంకేతంగా వారు తెల్లబొట్టు వస్త్రాలు ధరించారు. ఇది సరైన పని గెలిచే సమయాన్ని వాగ్దానం చేసింది. ఒక భవిష్యత్తు, ఇక్కడ సత్యం మరియు ధైర్యం అత్యంత ప్రకాశవంతంగా వెలుగుతాయి. ఆరవ ముద్ర పెద్ద ఇబ్బందిని కలిగించింది. భూకంపాలు భూమిని అల్లకల్లోలం చేశాయి. సూర్యుడు చీకటిగా మారాడు. చంద్రుడు ఎర్రగా మారి చూసిన వారందరినీ షాక్ చేశాడు.
నక్షత్రాలు ఆకాశం నుండి పడిపోతున్నట్లు కనిపించాయి, మార్పు అవసరమైన ప్రపంచం యొక్క చిత్రాన్ని గీశాయి. ఇది ప్రతి ఒక్కరూ విషయాలను మళ్లీ సరిచేయడానికి ఎలా ప్రయత్నించాలో ఆలోచించే సమయం వచ్చిందని స్పష్టంగా సూచించింది. కోల్పోయిన వాటిని పునర్నిర్మించుకోవడానికి మనమందరం కలిసి రావాలని కోరింది. చివరగా ఏడవ ముద్ర లోతైన నిశ్శబ్దాన్ని తెచ్చింది. ప్రతి ఒక్కరూ తమ శ్వాసను అడ్డుకున్నట్లుగా ఉంది. ఈ నిశ్శబ్ద సమయం కేవలం విరామం మాత్రమే కాదు, జరిగిన దాని మరియు రాబోయే దాని గురించి ప్రతి ఒక్కరూ ఆలోచించే అవకాశం కూడా. అప్పుడు ఏడుగురు దేవదూతలు బూరలతో కనిపించారు. మరింత సవాళ్లు మరియు పరీక్షలు ముందుకు ఎదురుచూస్తున్నాయని ప్రజలకు తెలియజేయడానికి, భవిష్యత్తు కోసం సిద్ధంగా ఉండమని వారిని కోరారు. జాన్ యొక్క ఏడు ముద్రల దర్శనం కథలు మరియు పాఠాలతో నిండి ఉంది. ఇది ఎప్పుడూ వదులుకోకుండా ఉండడం, కష్టమైనప్పుడు కూడా కలిసి ఉండడం, మంచిని నమ్మడం మరియు కాంతిని వెతకడం కొనసాగించమని మనకు నేర్పుతుంది.